కృష్ణానది వాటర్ నదిలోని నీరు తెలంగాణ 789 టీఎంసీ మాకే కావాలని కోరుకుంటుంది అనమాట. అంటే తెలంగాణ నదీ ప్రాంతంలోని 68% క్యాచ్మెంట్ ఏరియా ప్రకారం తమ రాష్ట్ర పరిధిలో ఉందని తెలంగాణ స్పష్టం చేసిందన్నమాట. బేసిన్ పరిధిలో 2 కోట్ల జనాభాతో అత్యధిక శాతం కరువు పీడిత ప్రాంతాల్లో ఉన్నాయని, న్యాయపరమైన వాటాగా 780 టీఎంసీలు కావాలని చెప్తుంది అనమాట. దాని ఆధారంగా ప్రస్తుతం 550 టీఎంసీలు 60% లభ్యంగా 500 టీఎంసీలే తెలంగాణ కేటాయించాలని నివేదించింది అన్నమాట. అప్పుడు తెలంగాణకి భవిష్యత్తులో కట్టే ప్రాజెక్టులు కూడా 216 టీఎంసీలు కావాలని అనుకుంటుంది తెలంగాణ కావాలని కోరుతుందన్నమాట. భవిష్యత్తులో Koilkonda, Gandingu, Jurala flood flow canal వంటి ప్రాజెక్టు నిర్మాణం జరగాల్సి ఉంటుందని, వీటికి 216 టీఎంసీలు కేటాయించాలని ట్రిబ్యునల్ తెలంగాణ కోరిందనమాట. కృష్ణా ట్రిబ్యునల్ అనమాట. కృష్ణానదిలోని 780 టీఎంసీలు తెలంగాణ కావాలని కోరుకుంటుంది. అంటే ప్రస్తుతం కృష్ణానదులు పాత ప్రాజెక్టులు కేటాయించింది తెలంగాణలో ఏ విధంగా చూస్తే 299 టీఎంసీలు, అలాగే నిర్మాణంలో ప్రాజెక్టులకు 238 టీఎంసీలు, ఇంకా భవిష్యత్తులో కట్టబోయే ప్రాజెక్టులకు 216 టీఎంసీలు ఈ విధంగా కావాలని కోరుకుంటుంది అనమాట. పాత ప్రాజెక్టులు తెలంగాణ కేటాయించింది ఎలాగంటే మైనర్ ఇరిగేషన్కి 89 టీఎంసీలు, 89.15 టీఎంసీలు, నాగార్జున సాగర్ ఎడమ కాలువకు 105.70 టీఎంసీలు, భీమా ఎత్తిపోతలకు 20 టీఎంసీలు, జూరాలకి 17.80 టీఎంసీలు, తాగునీటి సరఫరాకి 5.70 టీఎంసీలు, పాకాల చెరువుకి 2.60 టీఎంసీలు, వైరా చెరువుకి 3.70 టీఎంసీలు, పాలేరు ప్రాజెక్టుకి 4 టీఎంసీలు, డిండి ప్రాజెక్టుకి 3.50 టీఎంసీలు, కోయిల్ సాగర్కి 3.90 టీఎంసీలు, ఆర్టీడిఎస్కి 15.90 టీఎంసీలు, మూసీకి 9.40 టీఎంసీలు, లంకసాగర్కి 1 టీఎంసీ, కోటిపల్లి వాక్కి 2 టీఎంసీలు, ఒక చెట్టు వాక్కి 1.9 సీఎంలు, ఇతర ప్రాజెక్టులు కలిపి 299 టీఎంసీలు పాత ప్రాజెక్టు తెలంగాణ కేటాయించిందని మనం కోరిందనమాట. ఇక నిర్మాణంలో ప్రాజెక్టులకి ఇలా కావాలని అడుగుతుంది. శ్రీశైలం ఆనకట్ట కాలువకి 40 టీఎంసీలు, కల్వకుర్తి ఎత్తిపోతలకు 53 టీఎంసీలు, నెట్టంపాడికి 25.4 టీఎంసీలు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు 90 టీఎంసీలు, డిండి ఎత్తిపోతలకు 30 టీఎంసీలు, ఈ విధంగా మొత్తంగా 238 టీఎంసీలు కావాలని కోరుకుంటుంది. అలాగే భవిష్యత్తులో కట్టబోయే ప్రాజెక్టులకు 216 టీఎంసీలు కావాలంటున్నమాట. భవిష్యత్తులో Koilkonda, Gandindu, Jurala flood flow canal వంటి ప్రాజెక్టు నిర్మాణం జరగాల్సి ఉందని, వీటికి 216 టీఎంసీ నీటి కేటాయించాలని కోరుకుంటుంది అనమాట.
ఉమ్మడి ఏపీ బచావత్ ట్రిబ్యునల్ గంపగుత్తంగా 811 టీఎంసీలు కృష్ణా జిల్లాలో కేటాయించింది. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అదనంగా 194 టీఎంసీలు కేటాయించింది. ఉమ్మడి ఏపీకి 1050 టీఎంసీలు కేటాయింపులు అన్నమాట. ఇవి కాక పోలవరం ప్రాజెక్టు ద్వారా కృష్ణా డెల్టా సిస్టమ్కు తరలించే 80 టీఎంసీలు గోదావరి జలాలకు బదులుగా నాగార్జున ఎగువ ఉండే కాలు రాష్ట్రాలకు 80 టీఎంసీ కృష్ణా జలాలు వినియోగించే వెసులుబాటు గతంలోని బచావత్ ట్రిబ్యునల్ కల్పించింది. అందులో ఉమ్మడి ఏపీకి దక్కింది 45 టీఎంసీలు కలుపుకుని మొత్తంగా 1050 టీఎంసీ తెలుగు రాష్ట్రాలకు బిజినెస్ ట్రిబ్యునల్ రెండు రాష్ట్రాలకు పంపిణీ చేయాల్సి ఉందన్నమాట. ట్రిబ్యునల్ ఉందన్నమాట. అంతరాష్ట్ర నదీ జల చట్టం 1957లో సెక్షన్ 3 కింద విచారణ కూడా జరిపి నివేదిక కూడా ఇచ్చారన్నమాట. ఈ ప్రాజెక్ట్ ప్రకారం ఈ విధంగా ఉందన్నమాట కృష్ణా ప్రాజెక్టులోని. కానీ తెలంగాణ 789 టీఎంసీ కావాలని కోరుకుంటుంది కృష్ణానదిలో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.